నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. నంబులపూలకుంట మండలంలోని విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వల్ల పశువుల గొంతు ఎండుతుంటే మరో పక్కన రైతుల కష్టాలను కన్నీటి ద్వారా తెలుస్తున్నాయని బీజేపీ యువమోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ షమీవుల్లా తెలిపారు.
వన్. సార్, ఇక్కడ ఎన్పి కుంట కరెంట్ ఆఫీస్ దగ్గర ఉన్నాము ప్రస్తుతానికి. ఇక్కడ ఈ రైతులు వీళ్ళంతా ట్రాన్స్ఫారాల కోసము సంవత్సరాల తరబడి డిపాజిట్లు కట్టి ఆ ట్రాన్స్ఫారాలు రాక పంటలు ఎండిపోతుంది. ఒక పక్క పంటలు ఎండిపోతున్నాయి, ఇంకో పక్క ఈ ఆవులు పాడి పశువులు ఇవన్నీ గడ్డి లేకోకుండా నీళ్లు లేకోకుండా అల్లాడిపోతా ఉన్నాయి, అవి చచ్చిపోయే పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి పాపము ఈ రైతులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ విషయమై మేము ఇక్కడికి ఆఫీస్ దగ్గరకు వచ్చి చూడగా సదరు ఏఈ గారు ఇక్కడ ఆఫీస్లో లేరు. ఆయన లేకపోయినా మేము ఫోన్ చేసి మాట్లాడితే సరైన సమాధానం ఇవ్వకోకుండా ఆయన దాటవేస్తున్నారు. అదే సందర్భంలో ఇక్కడ వచ్చి చూస్తే ట్రాన్స్ఫార్మర్లు మనకి ఇడైతే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు ట్రాన్స్ఫారాలు కొత్తవి రెడీగా ఉన్నాయి ఇక్కడ ఆఫీస్ దగ్గర. ఇంకొకటి ఈ రైతులు చెప్పడం కూడా ఇంకోటి ఏంటంటే అక్కడ ఆ ప్లేస్లో ఇంకొకటి ట్రాన్స్ఫార్మర్ అక్కడ ఒకటి ఉంది. అది దాదాపుగా ఆరేడు నెలల నుంచి అక్కడే పడి ఉందని అంటున్నారు. కానీ ఏఈ గారిని అడిగితే మాత్రము నిర్లక్ష్యమైన సమాధానం ఇస్తూ ట్రాన్స్ఫార్మర్లు ఇంకా రాలేదు, ఒకవేళ వచ్చినా దానికి మెటీరియల్ రాలేదు, కాసరాలు రాలేదు, వైర్లు రాలేదు, ఇట్లా ఏదో ఒకటి తప్పించుకునే ధోరణితో ఏదో మాట్లాడడము. ఆ రైతుల పరిస్థితి చూడండి పాపము. ఈ రైతు అయితే ఈయన ఈయన కరెంట్ లైన్ ఉంది, డిపాజిట్ కట్టినాడు, లక్ష డెబ్బై వేలు డిపాజిట్ కట్టినాడు. లైన్ ఆల్రెడీ ఉన్న లైన్ని కూడా ఆయన వేరే రైతు ఎవరో తీసేసుకోవడమో లేదంటే ఏదో జరిగి ఆయనకు లైన్ లేకోకుండా చేసినారు. కానీ నేను రైట్ రాయల్గా నేను డబ్బులు కట్టినా నాకు కనీసం ఆ ట్రాన్స్ఫారం వచ్చే వరకు లైన్ ఇవ్వండి అని చెప్పేసి ఆ అధికారులకు కాళ్ళ వేలపడి మొత్తుకుంటున్నా కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదని చెప్పేసి పాపం వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకొక రైతు ఈయన దినమదిపల్లికి చెందిన ఇంద్రప్రసాద్ రెడ్డి, ఆయన దాదాపుగా సంవత్సరం పైన అయిపోయింది డిపాజిట్ కట్టి ట్రాన్స్ఫారంకు. దాదాపు వెయ్యి మామిడి చెట్లు ఉన్నాయి. ఈ ఎండలు విపరీతమైన ఎండలకు ఆ మామిడి చెట్లు చచ్చిపోతున్నాయి. రోజుకొక చెట్టు ఎండిపోతా అంటే కడుపులో అగ్గిపడి పాపం ఆయన దిక్కు తెలియని పరిస్థితుల్లో ఈ ఆఫీసుల చుట్టూ పొద్దు నుంచి సాయంత్రం వరకు ఈ ఆఫీసుల చుట్టూ కానీ ఇక్కడే ఈ పడిగాపులు కాస్తూ సాయంత్రం ఇంటికి పోతే ఆ చెట్ల కళ్ళ చూసి ఆ పశువుల కళ్ళ చూసి ఏం తోచని పరిస్థితులు ఆయన కన్నీటి పర్యంతమై ఏడుస్తూ కొట్టుమిట్టాడుతున్నాడు ఈ ఆఫీసుల దగ్గరకు వచ్చి. ఆయన కూడా మీకు ట్రాన్స్ఫారం ఇంకా అనంతపురంలో ఉందంటాడు, ఇక్కడ ఉండే దాంట్లో ఒకటి ఇవ్వండి సార్, నాకు ఇప్పుడు పని జరిగి నాకు నీళ్ళు రావడం లేదని మొత్తుకున్నా కూడా ఆయనకు లేదా నీ ట్రాన్స్ఫారం వచ్చేంత వరకు నీకు ఏమో బండి పోతాది వస్తాది అంటాడు. ఈ ట్రాన్స్ఫారంలు ఎవరు అంటే సమాధానం చెప్పుకోకుండా ఇన్ని ట్రాన్స్ఫార్మర్లు ఇక్కడ పెట్టుకొని అయినా ఒక్క ట్రాన్స్ఫార్మర్ కూడా ఇప్పుడు అవసరం ఉండే రైతుకు నీకు శాంక్షన్ అయింది అంటాడు. శాంక్షన్ అయింది కదా సార్, నాకు ఇది ఇవ్వండి అంటే ఇవ్వకోకుండా వీళ్ళని సతాయించుకుంటా తిప్పుతున్నాడు. ఇట్లానే ఈ రైతులు వీళ్ళు కూడా రైతులే, ఈ చుట్టుపక్కల మండలానికి సంబంధించిన రైతులు వీళ్ళు కూడా.
ఈ రకంగా ఇప్పుడు రైతులకు సంబంధించి ఎన్డీఏ కూటమి ప్రభుత్వము రైతన్నలకు, రైతు సోదరులకు ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి అష్ట కష్టాలు పడి విశ్వ ప్రయత్నాలు చేసి రైతులకు ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి ప్రభుత్వం వారు విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈ అధికారులు వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తూ ప్రభుత్వానికి చెడ్డపేరు వచ్చే విధంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు. ఈ ధోరణి కరెక్ట్ కాదని చెప్పేసి బీజేపీ కిసాన్ మోర్చా తరపు నుంచి మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తా ఉన్నాం. రైతులు వీళ్ళ తీరు మార్చుకోవాలా. ఎప్పుడు కూడా మీరు చేస్తానేది రాజకీయం కాదు, మీరు చేసేది ఉద్యోగాలు, అది గుర్తు పెట్టుకోండి. మీరు ఉద్యోగం ఎట్లా చేస్తారు చేయాలా. మీరు ప్రతి ఒక్క రైతుకు, వచ్చిన రైతుకు ఒకవేళ వాళ్ళకి ట్రాన్స్ఫారం వచ్చిందా రాలేదా అది వేరే విషయం, డబ్బులు అయితే కట్టినారు వాళ్ళు. కట్ డబ్బులు కట్టినప్పుడు వాళ్లకు ప్రస్తుతానికి ఆ ట్రాన్స్ఫారం వచ్చే వరకు ఏదైనా కానీ పక్కన ఉన్నటువంటి లైన్ ఏదైతే ట్రాన్స్ఫారం ఉందో అక్కడి నుంచి ఒక లైన్ లాగేసి వాళ్ళకు పంటలు ఎండిపోకుండా వాళ్ళకు ఆదుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. అయినా కూడా కనీసం రెస్పాన్సిబిలిటీ లేకోకుండా నాయకులుగా మేము కూడా రెండు మూడు సార్లు ఫోన్లు చేసినాం. ఏమయ్యా ఏఈ గారు ఇట్లా పరిస్థితి ఉంది, రైతులు వచ్చి మా దగ్గర పాపం ఇబ్బంది పడుతున్నారు, వాపోతున్నారు, వాళ్ళ కష్టాలు చెప్పుకోలేకపోతున్నారు, ఏంటి పరిస్థితి అంటే చిన్నగా ఏదో ఒకటి చెప్పి సమాధానం పొంతన లేని సమాధానం చెప్పి దాటవేస్తూ ఏదో ఒకటి చేసి ఫోన్లు కట్ చేసేయడము, లేక లేకపోతే ఫోన్లు ఎత్తకపోవడము ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇదే పరిస్థితి, ఇదే ఈ విషయాలన్నీ కూడా మేము ఒకటికి రెండు సార్లు డిఈ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. ఆయన కూడా ఒకటే చెప్పినారు, అయ్యా మీరు ఒక వారం రోజులు చూడండి, ఒకవేళ ఆయన ఆయన తీరులో మార్పు రాకపోతే ఖచ్చితంగా మేము దాని మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము అని చెప్పేసి ఆయన కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆయన చెప్పి కూడా వారం దాటిపోయింది. ఈ రోజు కూడా ఆయన ఆఫీసులో లేకపోగా ఫోన్లో కూడా ఆయన సరైన సమాధానం ఇవ్వకపోవడం చాలా బాధాకరమని చెప్పేసి ఈ విషయంగా తెలియజేసుకుంటున్నాము. గతంలో కూడా ఇదే ఇదే కార్యాలయం మీద, ఇదే అధికారి మీద చాలా వరకు ఆరోపణలు ఉన్నాయి. చాలా వరకు రైతులు పాపం ఇబ్బంది పడి ట్రాన్స్ఫారంలు ఇవ్వకపోయి అనధికారికంగా ఉన్నటువంటి ఏదో రికమెండేషన్ మీద ఇంకోటి ఇంకోటి వాళ్ళకి డబ్బులు ఇస్తే ఇచ్చేయడము ఇలాంటివి చేసి అది ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చేసినారు. రైట్ రాయల్గా అధికారికంగా ఎవరైతే డబ్బులు ఇచ్చి డబ్బులు కట్టి వాళ్ళు తిరుగుతున్నారు వాళ్ళకు ఇవ్వకోకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్న తీరు ఈ అధికారికి బాగా అలవాటైపోయిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము. అధికారులు ఎప్పుడూ కూడా ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా మీరు వ్యవహరించండి. రైతులకు ఎక్కడా కూడా ఎలాంటి కష్టం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. ఆ బాధ్యతను మీరు విస్మరిస్తూ ఇలా వ్యవహరించడం సరైనది కాదని చెప్పేసి ఈ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.